రైతుల సంక్షేమమే ధ్యేయంగా రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని, అభివృద్ధి సంక్షేమంతో రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తున్న కూటమి ప్రభుత్వాన్ని కూల్చే శక్తి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి లేదని పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు అన్నారు. అన్నవరంలో జరిగిన ప్రత్తిపాడు వ్యవసాయ మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం శంఖవరం మండలం అన్నవరం హరిహర రిసార్ట్స్లో ప్రత్తిపాడు మార్కెట్ కమిటీ నూతన పాలకవర్గం ప్రమాణ స్వీకారం జరిగింది. శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభరాజా ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమానికి మాజీ మంత్రి టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణుడు మరియు జిల్లా ఎన్డీఏ కూటమి శ్రేణులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ముందుగా నూతన పాలకవర్గం ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. మార్కెట్ కమిటీ చైర్పర్సన్గా శంఖవరం మండలం పార్టీ అధ్యక్షులు senior Telugu Desam party leader Baddi Ramarao సతీమణి మణి, వైస్ చైర్మన్గా ప్రత్తిపాడు మండలం బొమ్మంగి గ్రామానికి చెందిన సుంకర సోమరాజు మరియు నియోజకవర్గంలో వివిధ గ్రామాలకు చెందిన పదిహేను మంది పాలకవర్గ సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ ప్రత్తిపాడు మార్కెట్ యార్డు కమిటీ రైతులకు నాణ్యమైన సేవలు అందించాలని అన్నారు. రైతు సమస్యలను పరిష్కరించడమే ప్రధాన ధ్యేయంగా మార్కెట్ కమిటీ పనిచేయాలన్నారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రైతుల ప్రభుత్వమని, రైతుల కోసం వ్యవసాయ రంగంలో సాంకేతికతను తీసుకొచ్చిన ఘనత చంద్రబాబు నాయుడుకి దక్కుతుందని అన్నారు. వ్యవసాయంలో డ్రోన్ల వినియోగం, పవర్ టిల్లర్స్, రోబోవేటర్స్, స్ప్రేయర్లు, సబ్సిడీపై విత్తనాలు ప్రభుత్వం అందజేస్తుందన్నారు. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులకు ఇరవై వేలు వారి అకౌంట్లో త్వరలోనే వేస్తుందన్నారు. ప్రత్తిపాడు మార్కెట్ యార్డ్కి ఒక ప్రత్యేకత తీసుకువచ్చే విధంగా పనిచేయాలని పాలకవర్గ సభ్యులకు ఆమె పిలుపునిచ్చారు. మార్కెట్ యార్డుకు ఒక శాశ్వత భవనాన్ని నిర్మించాలనే ఆలోచనలో ఉన్నామని ఆమె అన్నారు. మార్కెట్ కమిటీలో మహిళలకు, బీసీలకు, ఎస్సీ ఎస్టీలకు పెద్దపీట వేశామన్నారు. జనసేన, బీజేపీలకు తగిన ప్రాతినిధ్యం ఇచ్చి గౌరవం ఇవ్వడం జరిగిందన్నారు. కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అదేవిధంగా మన తుమ్మల బాబు మాట్లాడుతూ కూటమి కూటమి అంటే అటు బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ ఈ ప్రభుత్వం అభివృద్ధి పందాలో నడుస్తూ ఉంది, అభివృద్ధి జరుగుతూ ఉంది. రాష్ట్రంలో ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు, అంటే భోజనం టైం అయినట్టు చాలామంది డిస్టర్బ్గా ఉన్నారు. అందుచేత మనం కూటమి ప్రభుత్వ హయాంలో అటు కేంద్ర ప్రభుత్వ సహాయంతో, మన పవన్ కళ్యాణ్ గారి ఉత్సాహంతో, చంద్రబాబు నాయుడు గారి శ్రమశక్తితోటి ఈ కూటమి ప్రభుత్వం ముందుకు పోతూ ఉంది. భవిష్యత్తులో మన రాష్ట్రంతో ఏ రాష్ట్రం కూడా రాష్ట్రంగా ఉండాలి భారతదేశంలో.
అనేటువంటి ఆలోచనతోటి ఒక విజ్ఞప్తితోటి ముందుకెళ్తూ ఉంటే ఈ రాష్ట్రాన్ని విచ్ఛిన్నం చేయాలని మళ్ళీ ప్రయత్నం చేస్తూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి.
ఒక్కరు కూడా ఒక న్యాయంగా ఒక సరైన కుటుంబానికి ఈ పదవి ఇచ్చారు అని వారందరూ చెబుతున్నప్పుడు నా నిర్ణయం ఎక్కడా తప్పు కాలేదు అని నేను చాలా సంతోషంగా గర్వంగా చెబుతున్నాను. ఆయన చేసిన నిజంగా నేను ఈ మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల నుంచి ఆయన చూస్తుండొచ్చు, కానీ ఆయనకి రాజా గారికి ఆయన నాతో కూడా అలాగే ఉండి నన్ను ముందుకు నడిపిస్తూ నాకు సహకరిస్తూ ఇంతవరకు నన్ను ముందుకు నడిపిస్తూ వచ్చారు. ఎప్పుడూ కూడా పార్టీ కోసం కష్టపడిన వ్యక్తికి, పార్టీకి పార్టీ కోసం నిలబడిన వ్యక్తికి, ఒక వ్యక్తికి మనం ఏదో ఒక టైంలో అన్నది సరైన న్యాయం చేయడం జరుగుతుందని ఆయనే మనకు ఒక నిదర్శనం. అటువంటి కుటుంబానికి నేను ఈ పదవి ఇవ్వడం అన్నది నిజంగా నా నిర్ణయం సరైనదని ఈరోజు నేను చాలా గర్వంగా చెప్పుకోగలుగుతాను.